సికింద్రాబాద్ పరిధిలోని రక్షణ శాఖ భూములలో చేపట్టిన అక్రమ నిర్మాణాన్ని కంటోన్మెంట్ అధికారులు నేలమట్టం చేశారు. పికెట్ ఎరుకల బస్తీలో నిర్మాణంలో ఉన్న భవనాన్ని కంటోన్మెంట్ అధికారులు కూల్చివేశారు. గతంలోనే అక్రమ భవన నిర్మాణానికి నోటీసులు జారీ చేసినట్లు కంటోన్మెంట్ అధికారులు చెబుతున్నారు. పోలీసు బందోబస్తు మధ్య అధికార యంత్రాంగం కూల్చివేతలు చేపట్టారు. తాము 90 ఏళ్లుగా ఇక్కడే ఉంటున్నామని భవన యజమాని కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తోంది. కావాలని కక్షపూరితంగా తమ ఇంటిని కూల్చివేస్తున్నారని బాధితులు ఆరోపించారు.
తర్వాత మేము కోర్టు త్రూగా వెళ్తున్నాము, అడ్వకేట్ ని పట్టుకున్నాము. 1 మంత్ మాకు 9th date ఇచ్చినారు స్టే కోసం. అక్కడ అప్పటి వరకు వెయిట్ చేయమని చెప్పినారు. ఈ రోజు వచ్చి మొత్తం డెమాలిష్ చేస్తున్నారు. అసలు వాళ్ళకి ఏ రైట్ లేదు. వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ తీసుకున్నారు కోర్టులో నుంచి. ఇన్స్ట్రక్షన్స్ తీసుకున్న వరకు డేట్ ఇచ్చినప్పుడు డేట్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. మొత్తం కన్స్ట్రక్షన్ చేసుకునే వరకు ఆగి ఎవరో కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ పట్టుకొని వచ్చి ఉట్టి మా ఒక్కిల్లే డిఫెన్స్ లో ఉంది అని చెప్పి మొత్తం డెమాలిషన్ చేస్తున్నారు. ఇప్పుడు ఎన్నో
ఒకటి మా ఇల్లు ఒక్కటే డిఫెన్స్, మా ఇల్లు ఒక్కటే ఉంది. మొత్తం ఇదంతా డిఫెన్స్ ల్యాండ్ ఇదంతా. కానీ ఇల్లు గురించి అన్ని ఇళ్ళ గురించి నేను చెప్పట్లేదు సార్.
ఒక కంప్లైంట్ పట్టుకొని ఎవరో
ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈ ఇల్లు అన్ని ఇళ్ళ గురించి చెప్తలే, నా ఇల్లు ఒక్కటే డిఫెన్స్ లోకి వస్తుందని చెప్తున్నా సార్. ఇది అన్యాయం సార్. DO అయితే కంపల్సరీగా ఇది యాక్షన్ తీసుకొని చేస్తుంది సార్. మా ఇంటి మీద ఎవరైతే కంప్లైంట్ తీసుకుంటే ఆ కంప్లైంట్ గురించి, ఒక్క కంప్లైంట్ గురించి మాట్లాడుతున్నారు కానీ మా ప్రాబ్లం గురించి అర్థం చేసుకుంటారు.
మా పాత ఇల్లు ఇంకా నీళ్ళు వచ్చి వర్షం వచ్చి నీళ్ళు వస్తాయి, మొత్తం నీళ్ళు వచ్చి ఇల్లు కూలిపోతా ఇల్లు కట్టుకున్నాం.
మేము కష్టపడి మా ఇంట్లో పాతిల్లు మొత్తం కూలిపోయింది సార్. కూలిపోయినాకనే కట్టుకున్నాం సార్. ఇది అన్యాయం చేస్తారు.
పాత ఇల్లు
పాతిల్లు కూడా కూలగొడుతున్నారు సార్. ఎంత ఆపినా ఆపలేదు సార్ వాళ్ళు.
మేము ఇన్ని ఇయర్స్ ఉన్నప్పుడు ఎవరికి ఏం లేనప్పుడు ఇప్పుడు వచ్చి ఏం అడుగుతున్నారు వాళ్ళు?
ఎంత ఆపినా ఆపలేదు సార్ వాళ్ళు.
ఇన్ని ఇయర్స్ ఉన్నప్పుడు అప్పుడే వచ్చి ఒకరు నాకు అంత కన్సర్న్ ఉంటే అప్పుడే వచ్చి అడిగేది ఉండే.
మొత్తం
వేసేటప్పుడు
వాళ్ళ కన్సిడరేషన్ త్రూగా మేము ఫాలో అవుతుండే.
బేస్మెంట్ వేసినప్పుడు
ఇన్ని ఇయర్స్ లేని ఇప్పుడు వచ్చి ఇంత యాక్షన్ ఎందుకు తీసుకుంటున్నారు? ఎవరు పైసలు తింటున్నారు? కంప్లైంట్ ఎవరైతే ఇచ్చినారో వాళ్ళ పేరు కూడా రివీల్ చేయట్లేదు.
కానీ వాళ్ళకి తెలిస్తే వాళ్ళకి
ఎట్లా పైసలు తినిపించి కంప్లైంట్ చేస్తే వాళ్ళని ఇంకా ఎంటర్టైన్ చేస్తున్నారు డిఫెన్స్, కంటోన్మెంట్, పోలీసు. ఇది కరెక్ట్ కాదు.
అంటే
మేము ఇంత కన్స్ట్రక్షన్ చేసుకునే వరకు అందరు సైలెంట్, మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయినాక వచ్చి ఇక్కడ ఎంటర్టైన్ చేసుకుంటున్నారు. వాళ్ళకి నచ్చింది మొత్తం డెమాలిష్ చేస్తున్నారు.
అవును, వాళ్ళకి పాత ఇల్లు ఉన్నది కదా సార్.